శ్రీ హనుమాన్ చాలీసా పూర్తి తెలుగులో. శ్రీ గురుపాద కమల ధూళి మన మలినత తొలగించును, రఘునాథుని కీర్తి విన్నను చిత్తమునకు ఫలము నిచ్చును. బుద్ధిహీనుడైన నేనుగాని హనుమంతుడిని ధ్యానించెదన్ బలము బుద్ధి విద్యలు దయచేసి కష్టాలనన్నీ తొలగించుము. హనుమాన్ చాలీసా. జయ హనుమంతుడా జ్ఞానగుణసాగర, జయ కపీస మూడు లోకముల వెలుగు రాశిగా, రాముని దూతవు అమోఘ బల సంపన్నుడవు, అంజనాదేవి కుమారుడవు పవనపుత్రుడవు, మహావీరుడవు పరాక్రమశీలివి, చెడును తొలగించి మంచి బుద్ధిని కలిగించువాడవు నీవే. బంగారు వర్ణంలో తేజస్విగా వెలిగేవాడవు, కానన కుండలాలు వంకర జటలు భాసించునవి, చేతిలో వజ్రాయుధం ధ్వజం మెరుస్తున్నవి, మెడపై ముంజుల త్రిపుణ్ణాధార యజ్ఞోపవీతధారి నీవే. శంకరుడి అంశగా కేసరి కుమారుడవు, నీ తేజస్సుతో జగమంతా ఆరాధించుచున్నది. నీవు విద్యావంతుడవు గుణసంపన్నుడవు, రాముడి సేవకు ఎల్లప్పుడూ సిద్ధుడవు. ప్రభువైన రాముడి చరితామృతం వినుటకు ఆసక్తుడవు. రామలక్ష్మణ సీతల హృదయంలో నీవు నివసించువాడవు. సూక్ష్మ రూపంతో సీతమ్మ వారికి ప్రత్యక్షమయ్యావు. వికట రూపంతో లంకను దహించావు. భయంకరమైన రూపంతో రాక్షసులను సంహరించావు. రాముని కార్యములను విజయవంతంగా పూర్తి చేశావు. సంజీవిని తెచ్చి లక్ష్మణుడిని బ్రతికించావు. రాఘవుడు నిన్ను హృదయపూర్వకంగా ఆలింగించెను. రాఘవుడు నీ మహిమను బహుమానించెను. భరతుడికి సమానమైన ప్రియుడవు అని చెప్పెను. సహస్రబాహువు విష్ణువు నిన్ను స్తుతించెను. ఆయన నీకు ఆలింగనమిచ్చెను. సనకాదులు బ్రహ్మ మునులందరూ నారదుడు సరస్వతి శేషనాగును స్తుతించెదురు. యముడు కుబేరుడు దిక్పాలకులు పండితులు నీ మహిమను చెప్పలేరు. సుగ్రీవునికి నీవు ఉపకారం చేసితివి. రాముడి దయతో ఆయనను రాజుగా చేసితివి. విభీషణుడు నీ మాట నమ్మి లంకాపతిగా వెలసెను. ఇది జగమెరిగిన సత్యం. ఒక యుగంలోని సహస్ర యోజనాల దూరంలో ఉన్న సూర్యుణ్ణి ఫలమని భావించి గ్రహించావు. అది నీ ఆటలలో భాగం. రాముడి ముద్రికను నోట్లో పెట్టుకొని సముద్రాన్ని దాటి వెళ్ళుట నీకు సాధారణమయ్యింది. జగములోని కష్టమైన కార్యాలన్నిటినీ నీ దయతో సులభంగా చేయవచ్చు. రాముడి ద్వారాన్ని నీవు రక్షిస్తావు. నీ అనుమతి లేకుండా ఎవరూ లోపలికి వెళ్ళలేరు. నీ శరణు పొందిన వారికి అన్ని సుఖాలు లభిస్తాయి. నీకు రక్షణగా ఉన్నవారికి ఎలాంటి భయము ఉండదు.
నీ తేజస్సు నీకే తెలియనిది. మూడు లోకాలు నీ కేకకు కంపించుచున్నవి. పిశాచాలు భూతాలు నీ దగ్గరకు రావు. హనుమంతుడి నామస్మరణతో అవి పారిపోతాయి. రోగాలు తొలగిపోతాయి, కష్టాలు నశించును. నిత్యంగా నీ భజనతో శక్తి లభించును. హనుమంతుడు సంకటములను తొలగించును. మనసుతో, వాక్కుతో, కర్మతో నిన్ను ధ్యానిస్తే చాలు. రాముడి కంటే గొప్ప తపస్సు కలవార్లు ఎవరు? ఆయన కార్యాలను నీవు చేస్తూ ఉంటావు. ఎవరు నీవు కోరుకునే మనోరథాన్ని విన్నవించెదరో అతనికి అమితమైన ఫలితములు లభించును. నాలుగు యుగాల్లో నీ తేజస్సు వెలిగినది. ప్రపంచమంతా నీకు జేజేలు పలికినది. సద్గురువులకు భక్తులకు నీవు రక్షకుడవు, రాముని ప్రియుడవు, అసుర సంహారకుడవు నీవే. అష్టసిద్ధులు నవనిధులు నీ బలానికే దాసులు. ఈ వరమును జానకీమాత ఇవ్వగా నీవు పొందియున్నావు. రాముడి అనుగ్రహము నీలో ఉన్నది. ఆయన సేవలో సదా నీవు ఉండెదవు. నీ భజన రాముడిని చేరే మార్గమవుతుంది. జన్మ జన్మల బాధలు నశించును. చివరి కాలంలో నీవు రాఘవుడి లోకానికి తీసుకెళ్తావు. పునర్జన్మలో హరిభక్తుడిగా పుట్టించెదవు. ఇతర దేవతలను మనసులో పెట్టుకోవద్దు. హనుమంతుడే అన్ని సుఖాలను కలిగించును, కష్టాలు పోగొట్టును, బాధలు తొలగించును. హనుమంతుడి నామస్మరణతో బలము పెరుగును. జయ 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 హనుమంతా గోసాయి, గురువుగా కృపచేసి మమ్మల్ని కాపాడు. ఎవరు ఈ చాలీసాని వంద సార్లు పఠించెనో అతనికి బంధనలు తొలగిపోతాయి, మోక్ష సుఖం లభిస్తుంది. హనుమాన్ చాలీసాను పఠించు వాళ్ళకి సిద్ధులు లభిస్తాయి. ఈ మాటకు గౌరీదేవి కూడా సాక్షిగా ఉన్నది. తులసీదాసు ఎల్లప్పుడూ హరిని సేవించేవాడు. హనుమంతా, నా హృదయంలో నివాసం చేయుము. పవనకుమార, కష్టాలను తొలగించువాడు, మంగళరూపుడు, రామలక్ష్మణ సీతలతో పాటు నా హృదయంలో నివసించుము. ఇది పఠించిన వారి జీవనంలో భక్తి, బలం, ఆశీర్వాదం లభిస్తాయని విశ్వాసం ఉన్నది. సర్వే జన సుఖినో భవంతు.